నేను చెప్తా ఉన్నా బీసీ జర్నలిస్టులారా, బీసీ సోదరులారా, బుట్టంగారి మాధవరెడ్డి ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు రావద్దని కోర్టులో కేసేసిరో ఆ కేసు వాదించిన ఆయన ఈయన చుట్టం. బీసీలకు రిజర్వేషన్ రావద్దని పక్కడబందీగా ఏర్పాట్లు చేసిన దాంట్లో ఇతను కూడా ఉన్నాడు. కాబట్టి నేను జర్నలిస్ట్ సోదరులకు చెప్తా ఉన్నా, జర్నలిస్టులలోనే బీసీలకు సంబంధించిన వాదం లేదు అని మీరు నిరూపించదలుచుకుంటే మాత్రం ఇక తెలంగాణ సమాజంలో బీసీలు ఎవరు మిమ్మల్ని క్షమించరు.
ఎస్
ఏ ప్యానల్ వీళ్ళు ప్యానళ్ళు పెట్టుకొని వస్తారు, వాళ్ళు పార్టీలు పెట్టుకొని వస్తారు, వీళ్ళు ప్యానల్ ప్యానల్ కాదు, ప్యానల్ కాదు, వాళ్ళు మనమే, రెండే ప్యానళ్ళు, రెండే ప్యానళ్ళు, రెడ్లు మనము, రెడ్లు అటువైపు మనం ఇటువైపు.
S C S T B C.
కాబట్టి బీసీ జర్నలిస్టులారా, ఎస్సీ ఎస్టీ సోదరులారా, ఇక్కడ ఈయన గెలిస్తే ఆంధ్రాలో స్కాములు చేసిన వాడు వచ్చి కూడా ఈయన ప్రెస్ క్లబ్లో మీటింగ్లు పెట్టుకుంటానికి ఛాన్స్ ఇస్తాడు అన్నట్టు ఈయన.
ఎస్
ఇక బీసీలకు సంబంధించినటువంటి మీటింగ్లు ఏమైనా ఉంటే కట్ చేస్తాడు అన్నట్టుగా దాంట్లో పెట్టుకోనియకుండా. అందుకోసమే బీసీ జర్నలిస్టులారా, ఇప్పుడు ఈయన విమాన టికెట్లు కొనిస్తా అంటుండట, మీకు కావాల్సిన మద్యం దాపి అన్ని తీసుకోరు వీళ్ళ దగ్గర, అన్ని తీసుకోరు వీళ్ళ దగ్గర, వదిలిపెట్టకురు. కానీ పరదసాటుకు పోయినాక నీ జాతి ఆత్మగౌరవాన్ని నిలబెట్టు. పరదసాటుకు పోయినాక నీ జాతి ఆత్మగౌరవాన్ని నిలబెట్టి వీళ్ళని చిత్తు చిత్తుగా ఓడించాలి వీళ్ళని. రేపే ఎలక్షన్. బీసీ జర్నలిస్టులందరికీ నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, రేపు మీరు నిలబడ్డా ఈ వాదం ఇట్లే ఉండాలి. మీ ఇక ఈయన ఈయన చుట్టంతా బీసీలను, ఏది వైస్ ప్రెసిడెంట్ వీళ్ళందరూ బీసీలను పెట్టుకొని ఏందయ్యా అంటే మా ప్యానల్ ప్యానల్ ఎక్కడదిరా బాబు, ప్యానలు ప్యానల్ కాదు, ప్యానల్ని అడ్డం పెట్టుకొని అగ్రవర్ణం వస్తుంది ఆడికి.
yes వీళ్ళే ప్రచారం వీళ్ళే ప్రచారం చేస్తారు.
ఇతడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కాంట్రాక్ట్లు పట్టినప్పుడు జే వార్తా రిపోర్టర్గా ఉండి జేసీబీల బిజినెస్ చేసినటువంటి వాడు, బీసీలకు ద్రోహి. తెలంగాణ రాజ్యాధికార పార్టీని చెప్తా ఉన్నా, ఇతన్ని ఓడించండి. ఇతడు ద్రోహి, ఇతడు మోసకారి.